హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు నేను Tomato Pulao ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, వెజిటేరియన్స్కి మంచి రెసిపీ అని చెప్పాలి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 3 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 ఇలాచి, 8 లవంగాలు, 2 అనాస పువ్వులు, కొంచెం జాపత్రి వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవుతూ మంచి స్మెల్ వస్తున్నప్పుడు సన్నగా నిలువుగా తరిగి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులో 1 టేబుల్ స్పూన్ షాజీరాని కూడా యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తరువాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న 2 టొమాటోలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్కి నేను హాఫ్ కేజీ టొమాటోల్ని తీసుకున్నాను. ఇందులో 2 టొమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. మిగిలిన టొమాటోలన్నీ కూడా నేను ప్యూరీ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ టొమాటోలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే గుప్పెడు పుదీనా, గుప్పెడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వల్ల టొమాటో పులావ్కి మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ garam masala, రుచికి సరిపడినంత కారం వేసుకొని ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో చిన్న జాజికాయ ముక్కను కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. దీనివల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే 4 నుంచి 5 నిలువుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. Tomato pulao కోసం నేనైతే నార్మల్ సోనా మసూరి రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో సోక్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకొని వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ రైస్ నుంచి వాటర్ అంతా పోయి ప్యాన్కి అడుగంటుతూ ఉన్నప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ని తీసుకున్నాను కాబట్టి 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఒకసారి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ కొంచెమే ఉంది.
ఈ మాత్రం వాటర్ ఉన్న తర్వాత ఒకసారి కొత్తిమీరని కొంచెం పైన చల్లుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటెతో ఇలా చేయడం వల్ల రైస్ అనేది ఈవెన్గా కుక్ అయ్యి చాలా బాగుంటుంది.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మిగిలిన 5 మినిట్స్ కూడా కుక్ చేద్దాం. చూడండి, 15 మినిట్స్ తర్వాత రైస్ అనేది బాగా కుక్ అయింది. Tomato pulao రెడీ అయిపోయింది. సో 15 మినిట్స్ తర్వాత ఈ రైస్ ఇలా ఉంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మరొక 15 మినిట్స్ మనం మూత తీయకుండా అలాగే ఉంచుకుంటే రైస్ చాలా బాగా కుక్ అయ్యి బాగుంటుంది. Tomato pulao అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఆహా, స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది, చాలా బాగుంది. ఇంకా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా భలే ఉంది కదా. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను. ఆహా, చాలా బాగుంది. ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకున్నాను కదా నేను. టొమాటో అయితే కరెక్ట్గా సరిపోయింది, ఫ్లేవర్ చాలా బాగుంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.